హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారు కదా? మీరు చూస్తున్నారు Bhumata farm and vlog channel. ఈరోజు మా తోటలో టమాటా మొక్కలు నాటుతున్నాము. ఈ జనవరి 30 తారీఖు నాడు పెడుతున్నాం. జనవరి లాస్ట్ వీకు ఫిబ్రవరిలో నాటుకుంటే ఇవి మార్చిలో వస్తాయి ఖాతా. ఈ ఎండాకాలం కనుక ఇప్పుడు నీళ్ళు బాగా అవసరమని కాలువ ద్వారా నీళ్ళు ఇద్దామని ఇక్కడ కాలువ దగ్గర పెడుతున్నాము. ఇంతకుముందు డ్రిప్ దగ్గర పెట్టినాం, అవి మంచిగా కాసినాయి, ఖాతా వచ్చింది. చూపిస్తాను నేను ఇంకా ముందు వీడియోలో. ఇంతకుముందు వీడియోలో నేను చూపించిన కదా టమాటా ప్లాంట్ ప్రోనింగు, అవి ఇప్పుడు ఖాతా వచ్చినాయి, అవి చూపిస్తాను. ఇట్లా టమాటా విత్తనాలు వేసుకున్నాం టమాటా నారు కోసం. 25 రోజులు అవుతుంది ఈ విత్తనాలు వేసుకొని. ఇప్పుడు మొలకొచ్చి ఇప్పుడు ఇంత జానడైనాయి. జానడైనాక ఇట్లా పెడుతున్నా. ఈరోజు కొన్ని డ్రిప్ దగ్గర పెడుతున్నా. డ్రిప్ దగ్గర పెట్టినే మంచిగా వస్తాయా ఖాతా, కాలువ దగ్గర పెట్టినే మంచిగా వస్తాయా చూద్దామని పెడుతున్నాను. ఏంటంటే ఈ డ్రిప్ దగ్గర పెడితే కలుపు మొక్కలు రావు, ఎక్కువ గడ్డి రాదు. ఆ కాలువ పారకం దగ్గర పెడితే ఆ నీళ్ళు ఎక్కువ ఇస్తాం కనుక గడ్డి బాగా వస్తుంది, గడ్డి తీసుకోవడం ఇబ్బంది మళ్ళా. అందుకని ఇక్కడ డ్రిప్ దగ్గర పెడుతున్నా. ఇక్కడ దీని చుట్టూ మళ్ళీ నేను ఎండుగడ్డి వేసుకుంటా. చూడండి, నేను ఇప్పుడు మునగ చెట్టు, అది ఆ మునగ చెట్టు దగ్గర ఎండుగడ్డి వేసిన, అక్కడ కలుపు మొక్కలు రాలేదు. ఏ మొక్క పెట్టినా కూడా ఆ మొక్క దగ్గర వరిగడ్డి అంటాము కదా, ఎండుగడ్డి అంటాము, మేమైతే వరిగడ్డి అంటాము. ఇట్లా వరిగడ్డి వేసినట్టయితే తడి ఆరదు నేలకి, భూమి మంచిగా తడి ఉంటుంది ఎప్పుడు. నీళ్ళు ఎక్కువ ఇచ్చుకుండా అవసరం ఉండదు. ఒక్కరోజు నీళ్ళు ఇస్తే 3 రోజులనుక తడి ఉంటుంది. ఇట్లా చెట్టు దగ్గర ఈ ఎండుగడ్డి వేసుకుంటే మళ్ళా సూక్ష్మజీవులు వృద్ధి చెందుతుంది, వానపాములు ఎక్కువ వస్తాయి ఇట్లా గడ్డి వేసుకుంటే, ఈ వరిగడ్డి మొక్క చుట్టూ వేసుకున్నట్టయితే. అందుకే నేను ప్రతి మొక్క చుట్టూరంగా గడ్డి వేస్తాను. మీరు చూసే ఉంటారు, మా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుసు. తోటలో మొత్తం వరిగడ్డి పరిచి ఉంటుంది ప్రతి చెట్టు దగ్గర. ఇట్లా ఇగో వచ్చింది, అంత కలుపు మొక్కలు వచ్చినాయి. ఇక్కడ నీళ్ళు పడుతున్నాయి, డ్రిప్ ఉంది అక్కడ, ఒక వారం నుంచి నీళ్ళు పడుతూనే ఉన్నాయి. అట్లా కలుపు మొక్కలు వచ్చినాయి కదా, ఆ కలుపు మొక్కలు తీస్తాను నేను. తీసినప్పుడు ఆ భూమి అంతా గుల్లబారినట్టు అవుతుంది, మంచిగా పొడి పొడి అవుతుంది. ఆ గడ్డి వీకినప్పుడు దాన్ని కొంచెం తవ్వినట్టు చేసి ఇక్కడ ఈ టమాటా మొక్కలు పెడుతున్నా. అంటే దున్నడానికి వీలు లేదు ఈ తోటలో, డ్రాగన్ తోటలో దున్నడానికి లేదు. అందుకని ఇట్లా తవ్వుతున్నా. డ్రిప్స్ వేసినాం కాబట్టి డ్రిప్స్ తీయాలి మళ్ళీ దున్నాలంటే, ఆ మొక్కలు విరిగిపోతాయి. అందుకే ట్రాక్టర్తో దున్నకుండా ఉండడానికనే మేము మధ్యలో ఈ కూరగాయ చెట్లు పెడుతున్నాం. దున్నడం వల్ల ఎప్పుడు పదే పదే నేలను దున్నడం వల్ల సూక్ష్మజీవులు చనిపోతాయంట, మళ్ళా ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది ట్రాక్టర్తో దున్నడం. అందుకని చెప్పి దున్నకూడదు, దున్నకుండానే చేద్దాము అని చెప్పేసి ఈ సంవత్సరం అయితే అన్నీ పెట్టినాము. ఇంతకుముందు 2 సంవత్సరాల నుంచి దున్నడం వల్ల చాలా ఇబ్బంది అయింది. ప్రతిసారి దున్నినప్పుడల్లా ఆ డ్రిప్ పైపులు తీయడం, మళ్ళీ వేయడము, ఆ మొక్కలు విరిగిపోవడము, మళ్ళీ ఖర్చు కూడా ఎక్కువ. అందుకని చెప్పి ఇట్లా గడ్డి వస్తేనే మనం దున్నాలి, లేకపోతే గిట్ల ఏదన్నా అని చెప్పి గడ్డి రాకుండా చూసుకోవాలి. గడ్డి ఉంటే దున్నాల్సి వస్తుంది, గడ్డి రాకుండా చూసుకోవాలని చెప్పి ఇట్లా మధ్యలో ఏదన్నా కూరగాయ మొక్కలు పెట్టుకుంటే ఆ కూరగాయల మొక్కల దగ్గర మనం గడ్డి ఉంచాం కదా, ఎప్పటికప్పుడు తీసేసుకుంటాము. ఇట్లా ఎండుగడ్డి వేసినట్టయితే అసలు కలుపు మొక్కలు రావు, ఎక్కడనన్నా ఒకటి వస్తుంది.